ఇప్పుడు ముందుగా మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, kcr కాలంలో నిరుద్యోగ సమస్య దాని స్వభావం వేరు, ఇప్పుడు నిరుద్యోగుల సమస్య స్వభావం వేరు. kcr కాలంలో ఏంటంటే ఉన్న గవర్నమెంట్ ఖాళీలను కూడా నోటిఫై చేయలే, వాటిని ప్రకటించి పరీక్షలు జరపలే, పరీక్షలు జరిపినా దాన్ని చిత్తశుద్ధితో నిర్వహించలే. ఎంతసేపటికి ఆ పరీక్షను సరిగ్గా జరపకపోవటంతో పేపర్ లీకేజ్ అన్న అయింది, లీగల్ తప్పిదాలన్నా వచ్చినాయి. దాంతో జరిగింది ఏంటంటే కోర్టుకు పోయినరు, ఎగ్జామ్స్ రద్దయింది. ఇవాళ నోటి నోటిఫికేషన్లు వస్తున్నాయి, ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్లు వస్తున్నాయి. రెండవది ఏంటంటే ఇవాళ ఈ దాంతో పాటుగా ఈ నోటిఫికేషన్తో పాటుగా ఇవాళ జరుగుతున్నది ఏంటంటే ప్రభుత్వం క్యాలెండర్ కూడా విడుదల చేస్తుంది. కాబట్టి పరీక్షలు నోటిఫికేషన్లు వస్తున్నాయి, పరీక్షలు బాగా జరుపుతున్నారు. మూడవది కీలకమైన విషయం ఏంటంటే నో క్యాలెండర్ కూడా, జాబ్ క్యాలెండర్ కూడా రాబోతున్నది. ఇదే కాక నిరుద్యోగులు ఏదో ఒక పని సాధించుకోవటానికి ఒక నైపుణ్యాభివృద్ధికి ప్రభుత్వము స్కిల్ యూనివర్సిటీని కూడా పెట్టబోతున్నది. కనుక ఒక ప్రధానమైన, మనం ఇంతవరకు మాట్లాడుకున్న ప్రధానమైన ఐదు సమస్యల్లో నాలుగు పరిష్కారమైనవి. ఐదోది మనం చెప్పిన సూచన ఏంటంటే ఉపాధి కల్పన లక్ష్యంగా ఆర్థిక విధానాలు తయారు కావాలి. ఒకవైపు సాంప్రదాయక వృత్తుల మీద ఆధారపడి బతికే వాళ్ళకి ఆదాయ భద్రత రావాలి, చిన్న సూక్ష్మ పరిశ్రమల మీద ప్రాధాన్యతనిచ్చి వాటిని పెంచాలి. అట్లయితే ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుంది. అది ఒక భాగం. ఇక ఆ భాగము ఇంకా మనకు ఒక విధానంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఉపాధి కల్పనే ఆర్థిక అభివృద్ధికి లక్ష్యంగా ఉండాలి. అది ఒకటి మనం రావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నం సీరియస్గా చేయాలి. మిగతా నాలుగు పరిపూర్తయినాయి. అది ఒకందుకు మంచి పరిణామం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగుల గుర్తింపు పెరిగింది. వాళ్ళ సమస్యల మీద ప్రభుత్వం కొంత దృష్టి పెట్టి పరిష్కారం చేస్తున్నది. సమస్య వస్తున్నదంటే పరీక్షలు ఎట్లా జరపాలనే కాడ చర్చ జరుగుతున్నది. అంటే డిఎస్సిని ఇట్లా కాదు, గ్రూప్ టూను అప్పుడు జరపండి, గ్రూప్ వన్లో ఇంకా కొంతమందికి అవకాశం ఇవ్వండి. ఇది వాళ్ళ పిల్లలు అడుగుతున్న సమస్యలు. గ్రూప్ వన్ విషయంలో ఏమంటున్నారంటే రెండుసార్లు పరీక్షలు జరిగాయి, మా తప్పు లేకున్నా అవి రద్దయిపోయినాయి, అప్పుడు మేమంతా సెలెక్ట్ అయినాం, ఇంకా కొంతమందికి అవకాశాలు ఇస్తే మేము కూడా మళ్ళీ ఒకసారి మెయిన్స్కు పోయే అవకాశం ఉంటుంది కదా, మాకు కొంత ఛాన్స్ ఇవ్వండి అని. రెండవది ఏంటంటే టెట్కు ఉన్ను టెట్ జరిగిన ఇరవై ఐదు రోజులకి ఈ మళ్ళీ ఈ పరీక్ష జరుగుతున్నది, కొంత గ్యాప్ ఇస్తే బాగుండేది అనేది. అంటే ఇంకో పదిహేను రోజులు దాటి పెడితే వాస్తవానికి సమస్య వచ్చేది కూడా కాదు.
అట్లాగే డిఎస్సి బి మన ఈ గ్రూప్ టూకు గ్రూప్ త్రీకి ఒకే సిలబస్ ఉంటుంది. ఆ రెండు పరీక్షలు ఒకసారి పెడితే ఇది మాకు చాలా లాభం చేసేది అనేది. కాబట్టి ఇది కీలకంగా విద్యార్థులు అడుగుతున్న దాంట్లో కొంత కొంత కాదు న్యాయం ఉన్నది. ఈ న్యాయానికి ఒక మార్గం ఏంటంటే ఇంకో పదిహేను రోజులు ఆ గ్రూప్ డిఎస్సిని పైకి జరిపిన ఒక పిల్లలు అంటున్నది కాకపోయినా కొంత దాన్ని ముందుకు జరిపి డిఎస్సి మన గ్రూప్ టూ పరీక్షలను గ్రూప్ టూ పరీక్షలను గ్రూప్ త్రీతో పాటే నిర్వహించగలిగితే, అంటే ఒకేసారి ఒక పదిహేను రోజుల వ్యవధితో నిర్వహించగలిగితే మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది, మాకు కొంత భారం కూడా తగ్గుతుంది. ఎట్లాగూ నవంబర్ దాకా గ్రూప్ త్రీ కోసం మేము హైదరాబాద్లోనే ఉండాలి, ఇది కూడా జరిగితే బాగుండు అనేది పిల్లల యొక్క ఆలోచన. దాన్ని కొంచెం ముందే జాగ్రత్త పడి ఉండాల్సి, అది ఏమైందంటే ముందు జాగ్రత్త పడి ప్రభుత్వం కొంచెం జాగ్రత్తగా ఆ షెడ్యూల్ తయారు చేసే ముందు కొంత పిల్లల పరిస్థితిని కూడా తెలుసుకొని ఉంటే ఆ ఇబ్బంది తలెత్తేది కాదు. ఎందుకు జరిగిందో కానీ జరిగింది అది. ఇప్పుడు దీంట్లో ఏమవుతున్నదంటే రెండో వైపు brs ఇన్ని రోజులు తాము నిరుద్యోగుల పట్ల పూర్తి నిష్క్రియాపరత్వం ఒకటైతే వాళ్ళ పట్ల ఒక సానుభూతి లేదు, మానవతా దృక్పథం లేదు. ఇవాళ వచ్చి వాళ్ళు మొసలి కన్ను కారుస్తున్నారు. వాళ్ళు చేరి రాజకీయ ప్రకటనలు చేయటము అది రాజకీయ సమస్యగా మారిపోయింది. ప్రభుత్వానికి కూడా ఏంది, వాళ్ళు ఇదేదో వాళ్ళిద్దరి మధ్యన వైరుధ్యంగా ఆ దానికి ఒక వ్యక్తి brs వాడుకుంటున్నట్టుగా ప్రభుత్వం చూసిన తర్వాత వాళ్ళు కూడా దానికి ఆ ఆ కోణం నుంచే సమస్యను చూడటం మొదలైంది. దాంతో కొంత పరిష్కారం కావాల్సిన సమస్యలు జటిలమైనవి. కొంత ముందు ఈ విషయాల్ని లేవనెత్తి ఉంటే కొంత బాగుండేది. కొంత సానుకూలంగా ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని పరిష్కారానికి ప్రయత్నం చేసినా ఇవాళ ఇబ్బంది కలిగేది కాదు. అది జరగలేదు ఏ కారణమైనా. గ్రూప్ టూ మేరకైనా ఇప్పుడు ఇవాళ డిఎస్సి అయిపోయినట్టుంది, కానీ గ్రూప్ టూ మేరకైనా కనీసం ప్రభుత్వం మేల్కొని కొంత వాళ్ళది వాయిదా వేసి గ్రూప్ త్రీ పాటు నిర్వహించగలిగితే చాలా బాగుంటుంది. మేము కూడా ప్రభుత్వంతో మాట్లాడతాం. ఇవి ఏమవుతాయంటే ఈ వాయిదాలు ఇట్లాంటి వాటిల్లో మాలాంటి వాళ్ళం ఎక్కువ యాక్టివ్గా ఉండటం అంత బాగుండదు. కొందరు రాసేవాళ్ళు బాధపడతారు, వాళ్ళు కోపానికి వస్తారు. కాబట్టి కొంత జాగ్రత్త పడవలసి వస్తుంది. రెండవది, మనం అనుకుంటున్న చాలా డిమాండ్లు నెరవేరుతున్నాయి. అందుకని మేమేం చేస్తున్నామంటే ఇది అంతర్గతంగా ప్రభుత్వంతో ప్రజ ఈ విద్యార్థుల యొక్క ఆందోళన, యువకుల యొక్క ఆలో ఆలోచనలు వాళ్ళు ప్రభుత్వానికి చేరవేసే ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి అది. రెండవది, మేము చే చేస్తున్న ప్రయత్నం ఏంటంటే వీలైనంత మేరకు చర్చల ద్వారా దీన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది వాళ్ళ ఉన్నటువంటి వాస్తవం. ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారు కొంతమంది దీన్ని ఒక తమ మేరకు కావలసిన రాజకీయ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తున్నారు తప్ప నిరుద్యోగ యువకుల్ని మనం ఎట్లా, వాళ్ళ సమస్య ఏంటిది, దాన్ని వాళ్లకు మనం ఎట్లా సహాయపడగలం అనే విషయాల మీద వాళ్ళు దృష్టి పెడతలేరు. అది దాంతో ఇది ఇంకింత జటిలమై కూర్చున్నది. సరే, ఇప్పటికీ జరిగింది జరిగింది. మళ్ళా జాబ్ క్యాలెండర్ ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్త పాటించాలి ఒకటి. రెండవది, ఇప్పటికైనా గ్రూప్ టూ అభ్యర్థుల సమస్యకు మనం పరిష్కారాన్ని చూపెట్టే ప్రయత్నం చేయాలి. ఇవి రెండు చేయగలిగితే తక్షణం కొంత ఆవేదన అనేది తగ్గుతుంది. కొంత ఒక పది రోజులు గ్రూపు డిఎస్సిని వెనకకు జరపగలిగితే బహుశా అది కూడా వాళ్ళకు కొంత స్వాంతననివ్వగలుగుతుందని అనుకుంటున్నా. ఇవన్నింటినీ మనం ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని కొంత ఆలోచన చేస్తే మన పిల్లలే కదా ఆఖరికి, వాళ్ళ పట్ల కొంత పుత్రవాత్సల్యమే ఉండాలి, అది తప్పదు. అది వాళ్ళు ఏ ఏ కోపము ప్రదర్శించినా వాళ్ళ పట్ల తోని వైరుధ్యం లేదు, ఏదున్నా మిత్రవైరుధ్యమే అది. దాన్ని ఆ రకంగా ప్రభుత్వం జాగ్రత్తగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. మా మేరకు మేము తప్పకుండా చాలా ప్రధాన డిమాండ్లు గవర్నమెంట్ అంగీకరించినటువంటి పరిస్థితుల రీత్యా మనకు కూడా కొంత సానుకూలత అనేది ఉంది ప్రభుత్వం పట్ల. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో ఏ మేరకు ప్రభుత్వాన్ని ఎట్లా కన్విన్స్ చేయాలో ఆ మేరకు ప్రభుత్వంతో మాట్లాడే ప్రయత్నం తప్పకుండా చేస్తాము. అది ఒక బాధ్యతగానే తీసుకుంటామని కూడా పిల్లలకు మేము అంటూ ఉన్నాం. ఇవాళ ఇది మనం ప్రధానంగా గ్రహించాలి. మీడియాలో కూడా ఒక సమస్య ఏమైందంటే అప్పటి ఉద్యమము ఇప్పటి ఉద్యమానికి మధ్యన స్వభావంలో ఉన్న తేడాలను చూస్తలేరు. అందువల్ల ఏమవుతుందంటే రెండింటినీ ఒకే ఘాటిని పెట్టి చూస్తున్నారు. ఇది వేరు, స్వభావం వేరు. అప్పుడు ఉద్యోగాలు రాని నేపథ్యం, నిరుద్యోగుల సమస్యల పరిష్కారానికి విధానాలు లేని సమయం అప్పటి పరిస్థితి. ఇప్పుడు అవి జరుగుతున్నాయి. ఇప్పుడు వస్తుంది ఏంటంటే పరీక్షలను ఇట్లా నిర్వహించాలని కొంత హేతుబద్ధమైన చర్చ కనుక మీడియా పూనుకొని ఉంటే అప్పుడు బహుశా కొంత గవర్నమెంట్ కూడా ముందే కళ్ళు తెరిచి సమస్య పరిష్కారానికి పూనుకునేది. మన దృష్టి ఎట్లా ఉంటుందంటే మనలాంటి వాళ్ళందరిది నోటిఫికేషన్లు వచ్చినాయి రాసుకుంటున్నారు, కానీ ఎండి పరీక్ష కూడా బాగానే జరిగింది అంటున్నారు, మిగతా వాటిల్లో మనం ఎందుకు పోతాం, పోం కదా. ఇప్పుడు ఈ చిక్కు సమస్యలను ప్రభుత్వం కొంచెం దృష్టి పెట్టి భవిష్యత్తులో ఇట్లాంటివి రాకుండా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈ మార్పును విద్యార్థులు కూడా కొంత, ఈ నిరుద్యోగులు కూడా కొంత సంయమనంతో అర్థం చేసుకొని తదనుగుణంగా వాళ్ళు కూడా వ్యూహాలను రూపొందించుకోవాలని వాళ్ళకు కూడా మనం కోరవలసి ఉంటుంది.